మిక్కిలి సంతోషపెట్టునది. ఒక రూపం చూడగానే మళ్ళీ మళ్ళీ చూడాలని మీకు అనిపించిందంటే ఆ చూడాలనిపించిన రూపమే సుందరత్వము, అది సౌందర్యం అంటే. ఆ వ్యక్తి ఎలా ఉన్నా ఒక్కొక్కడు చూస్తే పదే పదే చూడాలనిపిస్తుంది. ఒక్కొక్కళ్ళు ఎంత అలంకారం చేసుకున్నా చూడబుద్ధి ఇది. ఆకర్షించడానికి వాళ్ళ దగ్గర ఏమన్నా నిజంగా వాళ్ళు ఏమన్నా ఆడవాళ్ళంతా రంభ అప్సరసల్లా ఉన్నారా, లేకపోతే మగవాళ్ళంతా ఇంద్రుడో చంద్రుడో ఉపేంద్రుడో నలకోబరుడో అన్నట్టు ఏం లేరు. వాళ్ళల్లో ఉన్న ప్రవర్తన వల్ల ఏదో కారణం చేతో వారితో మనం మాట్లాడకుండా ఉండలేకపోతున్నాం, చూడకుండా వారిని ఉండలేకపోతున్నాం. ఈ ఆకర్షణయే సౌందర్యము. కాబట్టి సుందర శబ్దమునకు మిక్కిలి సంతోషపెట్టునది అని అర్థం అన్నమాట. అమ్మవారి యొక్క రూపం ఎన్నిసార్లు చూడండి మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఇప్పుడు లోపల ఒక శిలారూపంలో ఉంది అమ్మ. అయినా మీరు ఎన్ని గంటలు క్యూలో ఉన్నా మళ్ళీ వెళ్ళాలనుకుంటున్నారా లేదా, కనీసం చుట్టూ ప్రదక్షిణ చేయాలనుకుంటున్నారా లేదా, గోపురం చూడాలనుకుంటున్నారా లేదా, అమ్మ చరిత్ర మళ్ళీ మళ్ళీ వినాలని అనుకుంటున్నారా లేదా, ఇదే సౌందర్యం అంటే. అందుకని అమ్మకి శ్రీ సుందరి అని పేరు. ఎత్రాస్తి భోగో నహి తత్ర మోక్షః, ఎత్రాస్తి మోక్షో నహి తత్ర భోగః. శ్రీ సుందరీ సేవన తత్పరాణాం భోగశ్చ మోక్షశ్చ కరస్థయేవ. భోగమున్న చోట మోక్షముండదు, మోక్షమున్న చోట భోగముండదు. కానీ రెండూ కావాలనిపించింది ఒక ఆయనకి. ఏమండి, అన్ని కోరికలు తీరాలి, సుఖంగా ఉండాలి, ఇంద్రభవనాలు లాంటి భవనాల్లో ఉండాలి, మేము అనుకున్నటువంటి వస్తువులు పొందాలి, భూలోకంలో సమస్త ఐశ్వర్యములు అనుభవించాక మాత్రమే మోక్షం కావాలి అని అనిపించిందిట. కాబట్టి ఈ లోకములో సుఖాలు అనుభవించాక ముక్తి పొందాలనుకుంటాడు. కానీ ఈ లోకంలో నానాయాత్ర పడిపోయి తిండి లేక మాడిపోయి వేళకి కాఫీ రాక టీ రాక గది లేక ఉక్కపోస్తూ ఉంటే ఏం ఉండగలుగుతాం? రెండూ కావాలి. ఈ రెండు అసంభవం రావడం, కానీ వస్తాయి. ఎప్పుడు? శ్రీ సుందరీ సేవన తత్పరాణాం భోగశ్చ మోక్షశ్చ కరస్తయేవ. అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఉపాసించిన వాడికి ముందు భోగము, తర్వాత మోక్షము కరస్థ చేతిలో ఉంటాయి, అరిచేతిలో ఉంటాయి. అరిచేతిలో స్వర్గం అంటే అదే. అంటే నువ్వు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు నీ చేతిలోకి డబ్బు వస్తుంది, నువ్వు అనుకున్న వస్తువులు వస్తాయి, నువ్వు వద్దనుకుని మోక్షానికి వెళ్ళాలంటే వెళ్ళిపోగలుగుతావు. ఇది అమ్మ ఉపాసనలో ఉన్న గొప్పతనం. అందువల్లే నిరంతరాయంగా మన పీఠంలో అమ్మవారిని ముగ్గురు అమ్మవార్లని ప్రతిష్ఠించి ఎందుకు పూజిస్తున్నాం, ఏ యాత్రకు వెళ్ళినా ఎందుకు నూటెనిమిది ప్రదక్షిణలు చేస్తున్నాం అంటే, మీరు మేము అందరూ కూడా భోగమోక్షములతో జీవితం అంతా సుఖంగా గడపడం కోసమే. అందులో అమ్మ అమ్మే అమ్మ రూపంలో ఉన్నప్పుడు అనుగ్రహించినంత తొందరగా అయ్యవారి రూపంలో అనుగ్రహించడు ఆయన. అయ్యవారు స్ట్రిక్ట్ మళ్ళీ, అమ్మవారు మాత్రం సులభంగా అనుగ్రహిస్తుంది. ఓ చంటి పిల్లవాడు ఒళ్ళంతా మలం పూసుకున్నట్ట.
మలమూత్రాల మధ్యలో ఇష్టం వచ్చినట్టు తిరిగేశాడు, వెళ్ళేశాడు, పోసాడు, అదంతా అంటించుకున్నాడు. ఆ సమయంలో అక్కడికి వచ్చాట తండ్రి. ఏమేవ్ ఎక్కడ ఉన్నావు, ఎక్కడున్నావు, వాడంతా పాడైపోయాడు శరీరం అంతా, స్నానం చేయించి తీసుకురా అంటాడు. ఈయన ఎత్తుకోడు, ఈయన స్నానం చేయించడు. అప్పుడు అమ్మాయి వచ్చి మా అబ్బాయి మా అబ్బాయి అని ఈ మలమూత్రాలున్న అసహ్యించుకోకుండా వాడిని తీసుకెళ్ళి శుభ్రంగా బాత్రూంలో స్నానం చేయించి తలంటి పోసి మంచి బట్టలు వేసి పౌడర్ రాసి ఆ తర్వాత పట్టుకొస్తే నా కొడుకు నా వారసుడు అని అప్పుడు కౌగులించుకుంటాడట తండ్రి. కానీ అమ్మ వాడు ఎలా ఉన్నా అసహ్యించుకోదండి. ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల మారిందండి, కలియుగంలో చాలా మార్పులు వస్తాయి. వారు వీరయ్యారు, వీరు వారు ఉన్నారు. కానీ సహజంగా ఏమవుతుందంటే ఎక్కువ చోట తల్లి పిల్లలని ఏ పరిస్థితుల్లోనూ అసహ్యించుకోదు. అమ్మ అటువంటిది, అయ్య ఇటువంటి వాడు. మనందరం సంసారం అనే బురదలో ఉన్నాం. చాలా జాగ్రత్తగా వినండి, వింటున్నప్పుడు ప్రత్యక్షరం వినండి. అమ్మవారి నామాల్లో ఒక నామం ఏమిటి? సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత. సంసారం అనే పంక బురదలో పడిపోయి అంట మనం. అందులో మగ్నము అంటే మునిగిపోవుట, నిమగ్నము అంటే పూర్తిగా మునిగిపోవటం. అంటే పూర్తిగా కిందకి దిగిపోయాడు, ఆ బురదలో కూరుకుపోయాడు. ఈ సంసారం లక్షణం అది. అందుకని సంసారమును భయంకరమైన బురద గుంటతో పోల్చారు. ఈ పంకమునందు నిమగ్న పూర్తిగా మునిగిపోయినటువంటి ఈ జీవులను ఒక్కసారి అమ్మ అనగానే జాలిపడి సముద్ధరణ పైకి తీసుకురావడంలో పండిత అమ్మవారు ఆరితేరింది. స్కిల్డ్ పర్సన్ అనమాట ఆవిడ. బాగా మునిగిపోయాడు సంసారంలో. అయినా మనవాడు ఎప్పుడో ఒకప్పుడు అమ్మ అన్నట్ట, అమ్మయ్య అమ్మ అన్నాడుగా అని వెంటనే జాలిపడి ఈ సంసారం అనే బురదలో నుంచి వాడిని బయటికి తీసుకొచ్చి స్నానం చేయించి అప్పుడు మోక్షమునకు కామేశ్వరుడి చేతిలో పెడుతుంది. అందుకని అమ్మను పట్టుకోవాలి. అమ్మ అనుగ్రహం లేకపోతే ఈ బురదలోంచి బయటికి రాలేము మనం. అందులో ఎప్పటికీ మాతృమూర్తి మాతృమూర్తి. భగవంతుడు ఒక్కడే అయినప్పటికీ మాతృ రూపంలో ప్రేమ ఎక్కువ చూపిస్తాడు, పితృ రూపంలో క్రమశిక్షణ పాటిస్తాడు. ఇద్దరు.